ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి సాయినాథుని యొక్క ఆశీస్సులు మనందరిపై కూడా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. ఈరోజు సాయినాథుడు అందించే సందేశం ఏంటి అంటే గనక, తల్లి ఇంకో నాలుగు రోజుల్లో అంటే సరిగ్గా గురువారం రోజుకల్లా నీ గుమ్మంలో ఒక వృద్ధుడు వచ్చి నిన్ను నెయ్యి ఇవ్వమని అడుగుతారు. కానీ నువ్వు తప్పకుండా ఎట్టి పరిస్థితుల్లోనూ ఇది వినవలసిన విషయం అమ్మా అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని సాయినాథుడు మనకు అందించడానికి మన ముందుకైతే వచ్చేసారు ఫ్రెండ్స్. మరి సాయినాథుడు ఏ సందేశం అందించినా సరే అది మన భవిష్యత్తుకు పునాది అని చెప్పి మన అందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి ఎవరికైతే సాయినాథుని మీద నమ్మకం ఉంటుందో వారందరూ కూడా ఈ వీడియోలోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. దానికంటే ముందు ఎంతోమంది అడుగుతూ ఉన్నారు, నిజంగా మా సమస్యలకు చక్కని పరిష్కారం అనేది చూపిస్తూ ఉన్నారు అక్క, మా జీవితంలో కొత్త సంతోషాన్ని నింపిన వారు అవుతున్నారు. ఈ సాయినాథుని ఆశీస్సులతో మాకు ఈ సందేశాలు చాలా మంచి జరుగుతున్నాయి అని చెప్పి చాలామంది ఫోన్స్ చేస్తూ ఉన్నారండి. నిజంగా మీ అందరికీ కూడా అంత మంచి జరుగుతూ ఉన్నప్పుడు చూస్తూ ఉన్నారు, కానీ చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోతూ ఉన్నారు. అలాగే మీ జీవితంలో గొప్ప మార్పు అనేది జరగాలని నేను కూడా ప్రతిరోజు సాయినాథుని కోరుకుంటూ ఉన్నాను. నా కోసం ఈ చిన్న హెల్ప్ చేయండి. మీ నుండి నేను కోరుకునేది ఇది ఒక్కటేనండి. తప్పకుండా చూసి వెళ్ళే వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. మరి కొంతమంది సాయి బిడ్డలకు చేరువవుతుంది, రీచ్ అవుతుంది కనుక బాబా మీరు ఆ విధంగా నాకు హెల్ప్ చేసిన వారు అవుతారు. వందకు వెయ్యి శాతం జరిగి తీరుతుందన్న నమ్మకంతో కనెక్ట్ అవ్వండి. ఇక సాయినాథుని యొక్క సందేశం విషయానికి వస్తే కనుక, బిడ్డ ఇంకొక నాలుగు రోజుల్లో నీ కష్టాలన్నింటికీ కూడా సెలవు చెప్పబోతున్నావు. నువ్వు ఆనందాలన్నీ కూడా పంచుకోవడానికి కేవలం నాలుగు రోజుల సమయం మాత్రమే ఉంది. అసలు ఈ సమయం ఎప్పుడు వస్తుంది? ఈ సమయంలో నువ్వు చేయవలసిన పని ఏంటి? ఏ పని చేస్తే నీ సమస్యలు తీరిపోతాయి? నీ యొక్క కష్టాలు గట్టెక్కి నువ్వు ఆనందంగా జీవితంలో సంతోషంగా మనశ్శాంతిగా నువ్వు ఈ జీవితాన్ని ఆస్వాదిస్తావు. అసలు ఈ సందేశంలో ఉండే ఆంతర్యం ఏంటి ఇదంతా కూడా మీకు తెలియాలి అంటే స్వయంగా సాయినాథుడే చెప్పినటువంటి చిన్న కథని మనందరం కూడా వింటేనే పూర్తిగా మనకు అర్థమవుతుంది. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా సాయినాథుడు చెప్పేటటువంటి ఈ కథను చక్కగా కళ్ళు మూసుకుని జాగ్రత్తగా వినండి. ఎందుకో తెలుసా? సాయినాథుడు ఏది చెప్పినా సరే కానీ అది మన భవిష్యత్తుకు పునాది కనుక. ఒక ఊర్లో సరోజ, సంపత్ అని ఇద్దరు భార్యాభర్తలు ఉన్నారు. ఇద్దరికి పెళ్ళయ్యి ఏడు ఎనిమిది సంవత్సరాలు అవుతుంది. పెళ్ళైనా సరే కానీ వారికి సంతానం అనేది కలగలేదు. అత్తమామలు సంతానం లేదు లేదు అంటూ చెప్పి కొడుకుకి మరొక పెళ్లి చేసుకోమని చెప్తూ ఎంతగానో నసబెడుతున్నారు. కానీ సరోజ చాలా మంచి అమ్మాయి, చాలా అమాయకురాలు కూడా. భర్తే ప్రాణంగా భావిస్తూ ఉంటుంది. భర్తకి కూడా సరోజ అంటే చాలా ఇష్టం. ఇక తనను వదిలిపెట్టాలి అనే ఆలోచన సంపత్కు లేదు. అయితే ఇక ఇదే అదునుగా భావించి తోడికోడలు అత్త ఇద్దరూ కలిసి సరోజను హింసించడం మొదలుపెట్టారు. హింసించడం అంటే కొట్టడమో తిట్టడమో కాదు, లేచిన దగ్గర నుంచి పడుకునేంత వరకు ఎన్నో సూటిపోటి మాటలు, గొడ్రాలు గొడ్రాలు, పిల్లలు లేకుండా అన్నం ఎలా తినబుద్ధి అవుతుందో, పిల్లలు లేకుండా హాయిగా ఎలా నిద్రపడుతోందో, పిల్లలు లేని ఇల్లు ఒక ఇల్లేనా, ఇటువంటి గొడ్రాలు మొహం చూడవలసి వస్తోంది కదా, మా దరిద్రం ఏంటో అని చెప్పి ఎన్నో రకాలైన సూటిపోటి మాటలు ప్రతి క్షణం కూడా మనసును గుచ్చివేస్తూ ఉంటాయి. సరోజ ఎంతో బాధపడిపోతుంది. ఒంటరిగా కూర్చుని ఏడుస్తూ ఉంటుంది. దీనికి పరిష్కారం ఏంటి బాబా అని చెప్పి బాబా వారిని తన యొక్క బాధ మొత్తం కూడా సాయినాథునికి చెప్తూ తన బాధల మీద పడి కన్నీరు మున్నీరుగా ఏడుస్తూ ఉంటుంది. ఎంత ఏడ్చినా కూడా ఎటువంటి ఫలితం అనేది లేకపోయింది. సరోజ చిన్నప్పటి నుంచి కూడా సాయినాథుని భక్తురాలు. లేచింది మొదలు పడుకున్నంత వరకు కొన్ని వేల సార్లు సాయినాథుని యొక్క నామస్మరణ చేసుకుంటూ ఉంటుంది. ఒకరోజు గుడికి వెళ్తుంది. గుడికి వెళ్ళి, బాబా, ఈ జన్మని ఎందుకు ఇచ్చావు? నన్ను ఏ చెట్టుగానో పుట్టగానో పుట్టించవచ్చు కదా. ఒక ఆడదాని జన్మనిచ్చి సంతానం లేకుండా ఇలా గుడ్రాలు బతుకు చేశావు. నాకు అసలు బ్రతకాలని లేదు బాబా. ఎందుకంటే బ్రతికున్న రోజు కూడా అందరి చేత కూడా సూటిపోటి మాటలు పడవలసి వస్తుంది. ఎందుకయ్యా అని అమ్మా అని పిలిపించుకోలేని ఒక ఆడతనం నన్ను నీ వద్దకు తీసుకువెళ్ళిపో బాబా అని ఏడ్చి ఏడ్చి గుడి నుంచి వెళ్ళిపోతుందన్నమాట. ఎంత ఏడ్చినా కూడా తనకు ఏమాత్రం కూడా ఉపయోగం అనేది లేకుండా పోయింది.
అయినా సరే సాయినాథుని మాత్రం వదలలేదు. అయితే ఒకరోజు తన అత్తగారి వైపు బంధువులు వచ్చి తనను ఒక శ్రీమంతం ఫంక్షన్కు ఆహ్వానిస్తారు. అయితే ఆహ్వానించింది వారే, కానీ అక్కడికి వెళ్ళిన తరువాత అవమానించింది కూడా వారే. తనను అక్షింతలు వేయడానికి రమ్మంటారు, పిలుస్తారు. పిలిచినప్పుడు మరొకరు గుడ్రాలైన ఈవిడి చేత అక్షింతలు వేయిస్తే పుట్టబోయే బిడ్డకు ఏదైనా ప్రమాదం జరగవచ్చు, ఇటువంటి నిండు గర్భిణి గొడ్రాలుగా మారిపోవచ్చు కూడా. తన యొక్క సంతానం అనేది పాడవకుండా ఉండాలి అంటే గనక ఈ గొడ్రాలి చేత అక్షింతలు వేయించకపోవడమే మంచిది అని చెప్పి మరొకరు, అయ్యో గొడ్రాలని ఎందుకు పిలిచారు ఈ శ్రీమంతానికి అని చెప్పి మరొకరు, ఇంకొకరు పెళ్ళయి ఎన్ని సంవత్సరాలు అయిందమ్మా, ఏడేళ్ళు అయిందా, అయ్యో నీకు సంతానం లేదా అని బాధపడుతూ నటిస్తున్నవారు మరొకరు. ఇలా ఎన్నో అవమానాలు ఆ యొక్క ఫంక్షన్లో, ఆ యొక్క వేడుకలో తనకు ఎదురవుతాయన్నమాట. ఇంటికి వచ్చి తన బాధనంతా కూడా భర్తకు చెప్పుకుని ఎంతగానో బాధపడుతుంది. భర్త కూడా ఏం చేయాలో అర్థం కాక ఒకరోజు హాస్పిటల్కి తీసుకుని వెళ్తాడు. తనకు ఉన్న చిన్న చిన్న సమస్యల వల్ల గర్భం రావడం ఆలస్యం అవుతుంది. ఆ సమస్యలన్నీ కూడా తీరాలి అంటే కాస్తంత సమయం పడుతుంది, దానికి మీ యొక్క జాగ్రత్త కూడా అవసరం అని చెప్పి డాక్టర్ గారు చెప్తారు. డాక్టర్ చెప్పింది చెప్పినట్లు చేసి కూడా ఇక మరో రెండేళ్లు గడిచిపోతుంది. ఇప్పుడు తనకు పెళ్ళయ్యి తొమ్మిది సంవత్సరాలు అయిపోతుంది. అయినా కూడా తనకు సంతానమే కలగలేదు. ఒకరోజు అన్నం మానేసి సాయినాథుని ముందే కూర్చుని ఏడుస్తూ, ఆ ఏడుపులో తనకు ఎలా నిద్ర పట్టిందో తనకి కూడా తెలియని ఒక మైకం కమ్మినట్లుగా నిద్రపోతోంది. అయితే సరిగ్గా గురువారం రోజు సాయంత్రం ఐదున్నర నుంచి ఏడు గంటల లోపు ఒక వృద్ధుడు, నెయ్యి ఇవ్వమ్మా, నీకోసమే వచ్చాను, ఎందుకు ఏడుస్తున్నావు, నీకు సంతానం కావాలా తల్లి అని పిలిపించుకోవాలి, అమ్మా అని పిలిపించుకోవాలి అని ఇక్కడ ఈ తల్లి బాధపడింది. చాలమ్మా, నీ యొక్క కర్మానుసారం అనుభవించవలసిన కష్టాలన్నింటినీ కూడా నువ్వు అనుభవించావు, ఇకపై నీకు ఏ కష్టాలు లేవు తల్లి అన్నవారి నోర్లు మూయించడానికి ఈరోజు నేను నీ గుమ్మంలో అడుగుపెట్టాను బిడ్డ. నెయ్యిని ఇస్తావా? నెయ్యితో దీపం పెట్టాలి మరి, నీ కోరిక తీరాలి కదా మరి అని చెప్పి ఆ వృద్ధుడు కలలోనే మాయమైపోతాడన్నమాట. అయితే వెంటనే ఎవరో లేపినట్లుగా సరోజకు మెలకువ వచ్చేస్తుంది. సరిగ్గా సమయం ఐదున్నర అయింది. ఇక వెంటనే స్నానం చేసుకుని నెయ్యితో, ఆ ఆవు నెయ్యితో దీపం వెలిగించింది బాబావారి ముందు. ఇక దీపం వెలిగించి తను బాబావారి యొక్క సచ్చరిత్రను చదువుకుంటూ ఉంది. అలా చదువుకుని తన యొక్క పనిని ముగించుకుని ఆ రోజు రాత్రి నిద్రపోతుందన్నమాట. ఉదయం నిద్ర లేచిన తరువాత కొంచెం కళ్ళు తిరిగినట్లుగా అనిపిస్తాయి సరోజకు. అయ్యో, నేను సరిగ్గా నిన్న అన్నం తినలేదు కదా, నీరసం వల్ల కళ్ళు కూడా తిరుగుతున్నాయి, చాకరీ చేసుకోవాలి, ఎలాగైనా ఓపికను తెచ్చుకుని ఇంటి పనంతా ముగించుకోవాలి అనుకుంటుంది. కాస్తంత మంచినీళ్లు తాగి పనిని చేసుకోవడం మొదలుపెట్టింది. ఇంట్లో పని మొత్తం కూడా ముగించుకుని వంట పని కూడా చేసుకుంటుంది. ఇక సరిగ్గా భోజనం సమయం అయింది. భోజనం సమయానికి ఒక పళ్ళెం తీసుకుని అన్నం పెట్టుకుని పప్పు వేసుకుని కొంచెం నెయ్యి వేసుకుని ఒక ముద్ద ఆశగా నోట్లో పెట్టుకుంటుంది. తిన్న మరుక్షణమే ఆ తిన్న ముద్ద బయటకు వచ్చేస్తుంది సరోజకు. ఏం జరిగింది, నాకు ఒంట్లో ఈరోజు ఏంటో చాలా నలతగా ఉందండి అని చెప్పి తన భర్తకు ఫోన్ చేసి ఇంటికి రమ్మని చెప్తుంది. భర్తకు సరోజ అంటే ప్రాణం. ఎందుకంటే ఎన్నో కష్టాలు పడి ఎంతమందో మాటలు తట్టుకుని భర్త భార్య ఒక మాటగా నిలబడుతున్నారు. వెంటనే ఇంటికి వచ్చిన సంపత్కి సరోజను తీసుకుని ఆర్ఎంపీ డాక్టర్ దగ్గరకు తీసుకుని బయలుదేరతారు. వెళ్ళిన తర్వాత తనను చూస్తూ ఉంటే గర్భవతి అయిందేమో అనిపిస్తుంది. ఎందుకైనా మంచిది, నేను ఎటువంటి మందులు రాసి ఇవ్వను, కానీ మీ యొక్క బాధ మొత్తం నాకు తెలుసు, మీరు ఒకసారి గర్భవతులు చూసే డాక్టరు వాళ్ళ అమ్మను కలవండి అని చెప్పి ఆర్ఎంబి డాక్టర్ చెప్తారన్నమాట. చెప్పిన తర్వాత వెంటనే సంపత్ సరోజను తీసుకుని డాక్టర్ అమ్మ దగ్గరకు వెళ్తాడు. డాక్టర్ అమ్మ అన్నీ కూడా చెక్ చేస్తుంది, మొత్తం బ్లడ్ టెస్టులు చేస్తుంది. అన్నీ చేసిన తర్వాత తను గర్భవతి అయింది అని ఆ శుభవార్తను సంపత్కి చెప్తుంది. ఇక ఆ రోజు సంపత్ కళ్ళల్లో వచ్చిన ఆనందం వర్ణనాతీతం కదా. ఆ రోజు సరోజ ఏడ్చిన ఏడుపు జీవితంలో మరెప్పుడూ ఏడవలేదు. ఎందుకో తెలుసా? అంతకుముందు ఏడ్చిన ఏడుపులో బాధ ఉంది, ఇప్పుడు ఏడుస్తున్న ఏడుపులో సంతోషంతో కూడిన ఆనంద బాష్పాలు ఉన్నాయి. తొమ్మిది సంవత్సరాల నిరీక్షణ, ఎన్నో అవమానాలు, ఎంతో మంది చేత గొడ్రాలు అనిపించుకున్న మాటలు, ఎంతమందో ఒక్కసారిగా అందరి నోర్లు గర్భవతి అని తేలియడంతో మూత పడిపోయాయి. అత్త తోడుకోడలు కూడా ఏమీ మాట్లాడకుండా సైలెంట్ అయిపోయారన్నమాట. ఇక ఎంతగా తనను కక్ష పెట్టి ఇబ్బంది పెట్టినా తన అత్త దగ్గర అంటే సంపత్ వాళ్ళ అమ్మ దగ్గర ఉంచడం తనకు సరైనది కాదు అని చెప్పి వెంటనే సరోజను వాళ్ళ అమ్మవారి ఇంటి దగ్గరకు తీసుకువెళ్ళి, జాగ్రత్తగా సరోజను చూసుకోండి, ఏం కావాలన్నా నాకు ఫోన్ చేయండి, నేను నెల నెలా కూడా సరోజకు హాస్పిటల్ తీసుకుని వెళ్తాను, తనను ఏ పని చేయనివ్వవద్దు, తనను జాగ్రత్తగా చూసుకోండి, కనుకనే మీ ఇంటి దగ్గర వదిలిపెడుతున్నాను అని చెప్పి తన యొక్క అత్తగారికి చెప్పి సరోజను అక్కడ వదిలిపెట్టి వస్తాడు సంపత్. ఇక సంపత్ ఎన్ని రోజులు గడుస్తాయో రోజుల్ని లెక్క వేసుకుంటూ నెలలను లెక్క వేసుకుంటూ ఉంటాడు. చూస్తూ చూస్తూనే సరోజకు ఐదవ నెల వచ్చేస్తుంది. ఐదవ నెల వచ్చిన తర్వాత శ్రీమంతాన్ని చేయాలి అనుకుంటాడు సంపత్. అయితే అంతకుముందు ఎవరైతే తనను గొడ్రాలు అని చెప్పి పిలిచారో వారిని బొట్టు పెట్టి మరీ ఆహ్వానించమని చెప్తారు వాళ్ళ అమ్మ వాళ్ళకి. అయితే వాళ్ళ అమ్మ వాళ్ళు కూడా తను చేసిన పొరపాట్లన్నీ, తను అన్న మాటలన్నీ కూడా వెనక్కి తీసుకుని తన కోడలు సంతోషంగా గర్భవతి అయినందుకు ఎంతగానో సంబరపడిపోతూ ఊరు వాడ అందరినీ కూడా శ్రీమంతానికి ఆహ్వానిస్తారు. అయితే ఇక శ్రీమంతానికి అమ్మవారి ఇంట్లోనే ఉంటుంది సరోజ. అయితే అక్కడికి అందరినీ ఆహ్వానిస్తుంది. ఎవరైతే గొడ్రాలు అన్నారో వారే తమ చేతులకి గాజులు తొడిగి పండంటి బిడ్డకు, ఆరోగ్యవంతమైన బిడ్డకు జన్మనివ్వమ్మా అని చెప్పి అక్షింతలు వేసి మరీ వెళ్తారు, వేసి మరీ ఆహ్వా ఆశీర్వదిస్తారు కూడా. అయితే ఇక వారందరి యొక్క ఆశీర్వాద ఫలం తనను చూస్తూనే తొమ్మిది నెలలు గడిచిపోయాయి. తొమ్మిదవ నెల వచ్చి కూడా కరెక్ట్గా పంతొమ్మిదవ రోజు గురువారం వచ్చింది. అదే రోజు గురువారం రోజు ఉదయాన్నే తనకు నొప్పులు రావడం మొదలుపెట్టాయి. వెంటనే సంపత్ సరోజను తీసుకుని వాళ్ళ అమ్మను వీళ్ళమ్మను తీసుకుని హాస్పిటల్కి వెళ్తారు. అలా వెళ్ళిన తర్వాత డాక్టర్ అన్ని పరీక్షలు చేసి డెలివరీ ఈరోజే అవుతుంది అని చెప్పి చెప్తుంది సంపత్కి. అయితే సంపత్ ఎంతగానో ఆనందిస్తాడు. సరిగ్గా సాయంత్రం ఐదు నలభై ఐదు నిమిషములకు పన్నంటి ఆడబిడ్డకు జన్మనిస్తుంది సరోజ. అయితే ఇక ఆడబిడ్డ పుట్టింది మొదలు సరోజకు అన్ని అదృష్టాలు మొదలయ్యాయి. సంపత్ చేస్తున్న ఉద్యోగంలో కూడా ప్రమోషన్ వచ్చింది.
ఆ బిడ్డ చాలా చక్కటి అందమైన రూపం కలిగి ఉంటుంది. చక్రాల్లాంటి కళ్ళు, అందమైన మెరిసే చర్మం, ప్రతి చందమామ లాంటి ముఖం. తను మాట్లాడితే చాలు ఎన్ని ముత్యాలు రాలుతాయో అన్నటువంటి మాట తీరు. తన యొక్క చిరునవ్వు చూస్తూ ఉంటే చాలు బాధలన్నీ కూడా మర్చిపోతామేమో అన్నంత అందమైన మోము తనది. ఇక అందరూ కూడా ఆ బిడ్డను చాలా జాగ్రత్తగా చూసుకుంటూ వచ్చారు. ఆ బిడ్డ పుట్టిన వేళ విశేషము అందరికీ కూడా జీవితాలు అనేవి మారిపోయాయి. ఒక చక్కటి సంతోషం అనేది ఆ ఇంట అడుగుపెట్టింది. బాబా నువ్వు ఉన్నావు అని చెప్పి నిరూపించుకున్నావయ్యా, నాకు పన్నెంటి బిడ్డను ఇచ్చావు అని చెప్పి సాయినాథుని పేరు కలిసి వచ్చేటట్లుగా తనకు సాయి లేఖ అని చెప్పి పేరు పెట్టింది. ఇక తన జీవితం కూడా చాలా చక్కగా ఉంది. బిడ్డ అన్నింటిలో కూడా చాలా చక్కగా మంచి మంచిగా మొదటి మొదటి ర్యాంకులో పాస్ అవుతూ వచ్చింది చదువుల్లో కూడా అన్నమాట. ఇక ఆ బిడ్డను చూసి తల్లిదండ్రులు ఎంతగా మురిసిపోయేవారో. ఇది కదా సాయినాథుని యొక్క అద్భుతం అంటే, ఇది కదా బాబావారి యొక్క లీల అంటే, ఇది కదా ఆ సాయి యొక్క మహత్యం అంటే. తల్లి ఎందుకు ఈ కథ నేను నీకు చెప్పాను అంటే, సరిగ్గా గురువారం రోజు సాయంత్రం ఐదున్నర నుంచి ఆరున్నర వరకు సరిగ్గా, లేదంటే ఏడు గంటల లోపు అయినా సరే నువ్వు ఆవు నేతితో దీపం పెట్టి నీ కోరిక ఏదైతే ఉందో ఆ కోరికను నా ముందు పెట్టినట్లయితే తప్పకుండా నీ కోరిక ఎంత పెద్దదైనా సరే కానీ నేను తీర్చడానికి ప్రయత్నిస్తాను. ఇక్కడ ప్రయత్నం అని ఎందుకు అన్నానో తెలుసా తల్లి? ఇక్కడ సరోజకు తొమ్మిది సంవత్సరాలు బిడ్డను ఎందుకు ఇవ్వలేకపోయాను అంటే దానిలో కూడా ఆంతర్యం ఉంది. ఎవరి యొక్క కర్మఫలం వారు తప్పకుండా అనుభవించి తీరాలి. ఆ కర్మఫలం ముగియకుండా ఎటువంటి వరాలను నేను ఇవ్వలేను. ఎందుకంటే ఎటువంటి కష్టాలను నేను దూరం చేయలేను కూడా. ఎందుకో తెలుసా? ఇది కలికాలం అమ్మా. ఈ కలికాలంలో శనేశ్వరుడు ఎవరి కర్మానుసారం వారు అనుభవించాల్సిన కష్టాలను తప్పకుండా పెట్టే తీరుతారు. కనుక నువ్వు ఏ కర్మ అయితే చేస్తావో అదే నీకు తిరిగి వస్తుంది అని చెప్పి గుర్తుపెట్టుకో. ఈ తొమ్మిది సంవత్సరాలు సరోజ ఎన్నోసార్లు నా నామజపాన్ని జపించింది, నాకు ఎన్నో పూజలు చేసింది, ఎన్నో అభిషేకాలు చేసింది, ఎంతోమంది డాక్టర్ల చుట్టూ తన యొక్క సమస్యను తీర్చుకోవాలని ప్రయత్నించింది తిరిగి తిరిగి. కానీ నా పూజా ఫలితం తనకి దక్కలేదు, డాక్టర్లు చేసిన కృషి తనకి దక్కలేదు.
ఎందుకో తెలుసా? తన యొక్క కర్మానుసారం తను తప్పకుండా అనుభవించే తీరాలి కనుకనే ఇదేనమ్మా ఇప్పుడు నీ జీవితంలో జరుగుతుంది. కనుక చాలాసార్లు నువ్వు నన్ను నిందించావు బాబా, ఎప్పుడు నీ నామస్మరణే నేను చేస్తూ ఉన్నాను, నిత్యం నీకు పూజలు చేస్తూ ఉంటున్నాను, ప్రతి గురువారము నీ యొక్క మందిరానికి వచ్చి నిన్ను దర్శించుకుంటూనే ఉంటున్నాను. అయినా సరే కానీ ఎందుకు బాబా నాకు ఈ కష్టాలు అని చెప్పి అడుగుతూ ఉన్నావు కదా తల్లి. మరి కర్మఫలం నాలుగు రోజుల్లో ముగిసిపోనుందమ్మా. నువ్వు పూజలు చేసినవి ఏవి కూడా వృధా కాలేదు తల్లి. నీ సాయి నీతోనే ఉన్నాను అని చెప్పి గురువారం సాయంత్రం నీకు తప్పకుండా అర్థమయ్యే తీరుతుంది. కనుక నువ్వు దేనికోసము కంగారు పడాల్సిన పని లేదు అని ఒక వృద్ధుడు వచ్చి నీకు నెయ్యి ఇవ్వు అని అడిగినప్పుడు నా ముందు దీపం పెట్టాలి అని చెప్పి నువ్వు గ్రహించినట్లయితే ఆ దీపాన్ని పెట్టి నీ యొక్క కోరిక నువ్వు చెప్పుకున్నట్లయితే తప్పకుండా నీ కోరికను నేను తీరుస్తానమ్మా అని చెప్పి ఈరోజు సాయినాథుడు మనకు అత్యద్భుతమైనటువంటి చక్కటి సందేశాన్ని అందించారు కదా అండి. మరి ఈ సందేశంలో గొప్ప ఆంతర్యం ఉంది కదూ, ఎంతో నచ్చింది కదూ. మరి ఆ ఆంతర్యం ఏంటో మీ అందరికీ కూడా అర్థమైందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చింది అనిపించిన ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోకి సాయినాథుడు సరోజ జీవితంలో చేసినటువంటి మంచికి ఒక లైక్ అయితే ఇవ్వండి. మొదటిసారి saibaba Sannidhi ఛానల్లోకి వచ్చారా, కింద బ్లాక్ కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది కదా, దాన్ని ప్రెస్ చేసి పక్కనే ఆల్ సింబల్ అన్న బెల్ని యాక్టివేట్ చేసుకుంటే ప్రతిరోజు సాయినాథుని సందేశాలు అనేవి మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తాయండి. ప్రతిరోజు సాయినాథుని సందేశాలను మీరు సంతోషంగా వినవచ్చు. మీ నుంచి నేను కోరుకునేది ఒక్క చిన్న లైక్ను మాత్రమే ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ను మాత్రమే. కనుక సబ్స్క్రైబ్ చేసి లైక్ ఇచ్చి సపోర్ట్ అనేది నాకు అందించండి. మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో మరలా కలుసుకుంటానండి. అంతవరకు కూడా సాయినాథుని ఆశీస్సులు మనందరిపైన ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ జై సాయినాథ్ అని పలుకుదామా. సర్వే జనా సుఖినో భవంతు.